దేవుడు తన మహాకృపను బట్టి మనల్ని ప్రేమించి ఆయన పరిశుద్ధ సన్నిధిలో మనల్ని జ్ఞాపకం చేసుకొని గత రాత్రంతా మనల్ని కాపాడి ఈ రాత్రంతా మనల్ని కరుణించి తన పరిశుద్ధ నుండి నామములో ఈ నాలుగు జాము తన పరిశుద్ధ వెనుక సన్నిధిలో మనం అందరూ కూడుకుంటుకును ఈ గొప్ప సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించిన వాడు. మీ హృదయములను ప్రభునందు సిద్ధపరచుకొని దేవుడు మన వెళ్ళ తన చూపుతున్న ప్రేమను జ్ఞాపకం చేసుకొని, ఆయన ప్రేమ గొప్పది, ఆయన కనికరము చాలా విలువైనది. ఆయన ప్రతి మనిషిని ప్రేమిస్తున్నవాడు, ప్రతి మనిషిని ప్రేమిస్తున్న తండ్రి. ఆయన ప్రేమ గొప్పది, ఆయన సన్నిధానం గొప్పది. ఈ సమయము ఒకవేళ నీ శరీరం బలహీనంగా ఉండొచ్చు, కొందరు లెగలేని స్థితిలో ఉండొచ్చు, కానీ విలువైన సమయం ఏకోజామునే మనం మొరపెట్టాలి. అనేకులు మొరపెడుతున్నాం, రాత్రంతా అడుగుతున్నాం, దేవుని సన్నిధిలో సిద్ధపడుతూ ప్రభు కోసం ఎదురు చూస్తున్నాం. ఈ సంబంధి దినమున మన కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ఎదురు చూస్తూ ఆశతో ఆశ కలిగిన వారు పరిశుద్ధులకి కలిగే నిరీక్షణ అనే దాని విషయంలో చూసినప్పుడు దేవుడు మన ఎడల చూపుతున్న ప్రేమ గొప్పదే. యవనస్తులు, యవనస్తురాళ్ళు, వృద్ధులు, బాలులు కాకుండా కుటుంబంతో పాటు ఏకీభవించడం మంచిది. మొక్కరిచి చిన్న పరిశుద్ధ తండ్రి జీవంగల యేసయ్య, మీ పాదాలకు వందనములు. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు. మీ మహాకృపను బట్టి మమ్మల్ని క్షేమంగా మమ్మల్ని కాపాడేందుకు వందనాలు. కొందరు బలహీనులు కూడా ఉండొచ్చు నాయన, అయినను తండ్రి నీ కృపను బట్టి ఈ సమయం ప్రభావ మీ పాదాలకు వస్తున్నాం. నీ వాక్కుతో నాతో మాతో ముచ్చటించి దీని వాగ్దానంతో మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరి సహోదర, ప్రభు సెలవిచ్చే ప్రతి మాటలో జీవం ఉంటుంది.
ఆయన అన్నాడు, దేవుని మాట కోసం కనిపెట్టుకునేవారు, ఆశపడేవారు, ఆయన పరిశుద్ధమైన మాటను బట్టి వారిని బలపరచకని ఇష్టపడుతున్నవాడు. దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు నాడు నేడు ఎకరిత్తుకున్న దేవుడు, దేవుడు మన హృదయములను మన అంతరాత్మను ఎరిగినవాడు. ఈ సమయము ఆశతో మరోసారి మిమ్మల్ని ప్రేమతో దేవుని ఆత్మ ఆహ్వానించేది ఏంటంటే, ఏదనగా మీరు మీ హృదయములను ప్రభు తట్టు తిప్పి. యెషయా గ్రంథము 40 అధ్యాయంలో చూస్తున్నప్పుడు వాక్యం ఏతం చదువుతుంది. యెషయా గ్రంథం 40:31 చూస్తే, యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సమస్యలక నడిచిపోదురు. ఆమేన్. యెహోవా కొరకు ఎదురు చూసేవారు, మన దేవుని కోసం ఎదురు చూసేవారు, భూమి ఆకాశం సృష్టించిన సృష్టికర్తన దేవుని కొరకు ఎదురు చూసేవారు, సృష్టిలో తన పరిశుద్ధ నామను బట్టి మనల్ని తన రూపంలో చేర్చుకున్న దేవుడు సెలవిస్తున్నమాట. ఆయన పరిశుద్ధ నామను బట్టి, ఆయన వాక్కును బట్టి ఈ విషయం సెలవిస్తుంది. దేవుని మాట కోసం, దేవుని సన్నిధి కోసం, దేవుని చిత్తం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ఆశపడుతున్నారో, ఇదేనో దేవుడు సెలవిస్తున్నాడు. ఏమంటే, నూతన బలమును మీకు ఇచ్చేదను. అంటే ఇదివరకున్న బలము కంటే కొత్త శక్తిని దేవుడు ఇచ్చేవాడు. శక్తిగల తన నామమును మనకు అనుగ్రహించేవాడు. ఆలోచించండి, నూతన బలము వారికి ఇచ్చేదను. వారు దేవుని పరిశుద్ధమైన నామను బట్టి దేవుని మాట చలుస్తుంది. ఆయన పరిశుద్ధమైన నామం ఘనమైన నామం గనక వారు ఆ బలము పొందినప్పుడు, వారు ఆ బలము కలిగి ఉన్నప్పుడు అలయక పరిగెత్తుదురు, సమస్యలక నడిచిపోదురు. అలయక పరిగెత్తుదురు. జీవితంలో అంటే ఈ దినమున దేవుడు నిన్ను నీ జీవిత యాత్రలో అలసిపోక, సమస్యల బట్టి, పరిస్థితుల బట్టి, లేక నీ యొక్క పరిస్థితి విధానాన్ని బట్టి, నీ కుటుంబ విషయాన్ని బట్టి, ఏదైనా సరే నీ జీవితాన్ని మనసును అలసటతో కృంగజేస్తున్న ప్రతి విషయాన్ని బట్టి ఆయన విడిపించేవాడు, విమోచించేవాడు, నీకైనా సహాయం చేయటకు మన మధ్య ఉన్నవాడు. అందుకొరకే వారు పక్షిరాజు రెక్కలు చాపి పైకి ఎగిరినట్లుగా, అంటే వారు ప్రతి పాపాన్ని తప్పించుకునేవారు, వారి సమస్యలన్నీ కూడా ప్రభువుకు అప్పగించుకునేవారు. వారు సమస్యలకు పరిగెత్తడం కోసమే, అంటే నీ జీవితంలో అలసిపోకుండా నీ జీవిత యాత్రని కొనసాగు. ఈ దినము దేవుడు నీ ప్రయాణమనే సమస్తము ప్రతి విషయంలో కూడా నీకు తోడే ఉంటే కోసం నేను మాట్లాడుతున్నవాడు. పక్షిరాజు ఎంతో ఎత్తైన స్థలంలోకి ఎగురుతున్నది. అదేవిధంగా నువ్వు పాపానికిను లోకానికి అంత దూరంలో వెగిరి నీ జీవిత యాత్రని, అనగా ఈ దిన ప్రయాణమును, ఈ దినం యొక్క ఏ దుష్టి చిత్ర పడకుండా దేవుడు నిన్ను తప్పించేవాడు అని నేను ఆదరించేవాడమే. అందుకని పరిశుద్ధ దేవుడు సెలవిస్తున్న మాట బట్టి అదే 41 మొదటి విషయం కూడా చదవండి. అక్కడ దీపములారా నా ఎదుట మౌనంగా ఉండుడి, జనములారా నూతన బలం పొందుడి, వారు నా సన్నిధికి వచ్చి మాట్లాడవలెను. ఏమన్నాడైనా? నూతన బలము పొందుడి, రా నా సన్నిధికి రా, బలము పొందుట కోసం అనే మాట మనం వింటున్నాం. దేవుని సన్నిధిలో విషయాలు మనం గ్రహించాలి. దేవుని సన్నిధిని మనం గైకొనాలి. ముఖ్యంగా ఈ ఉదయకాలంలో దేవుడు నీతో మాట్లాడేది, నీవు నా దగ్గరకు రా, నిన్ను నేను నా వద్దకు వచ్చి మాట్లాడు, నీకేది కావాలో మాట్లాడు, వేద్యము తీర్చుకుంటకు రమ్మన్నాడు ఆయన. కారణం ఏంటంటే చాలామంది కూడా జీవితంలో అలసిపోతూ వారి సమస్యను బట్టి, వారి పరిస్థితిని బట్టి, వారుకున్న విధానాన్ని బట్టి అలసిన మనసుతో కృంగిపోతూ మాట్లాడుతుంటారు కదా. అయ్యో నీ పరిస్థితి ఏంటని మాట్లాడుతావు కదా, రా, నీ తప్పిదములు ఒప్పుకో, నీకు అయ్యో నేను యథార్థవంతుడిగా నాకు ఎందుకంటే జరిగిందని వేద్యం ఆడతావా? ఈ ఉదయ కాలము నీకు సహాయం చేయటకు వచ్చిన దేవుడా, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నిన్ను కరుణిస్తున్న దేవుడా, నిన్ను ఆశీర్వదించకు ఇష్టపడుతున్న దేవుడు. దేవుడు తన ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు. ఈ వాగ్దాన ప్రకారం దేవుని వెళ్ళారు. అలసిపోవటానికి దేవుడు మనం రక్షించలేదు. అందుకని భక్తుడు ఒక సమయం వచ్చింది, దేవుని దగ్గర అడుగుతూ ఉన్నాడు. దేవుడికి హృదయానుసరుడు, కానీ తన యొక్క జీవిత యాత్రలో జరిగిన ఒక లోపాన్ని బట్టి ప్రభు దగ్గర అడుగుతున్న ఒక మాట మనం చూస్తున్నాం. కీర్తన గ్రంథం 51:10-11 చూస్తే దేవుని దగ్గర అడుగుతున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు కదా, నా యొద్దకు రండి, వేద్యము తీర్చుకుందాం అంటే నీవేమయ్యో నీకు సహాయం చేయటం రా అన్నాడు. అందుకని ఈ కీర్తన గ్రంథంలో ఏం చెప్తున్నాడు భక్తుడు అడుగుతున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నాకు దయచేయము. నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నాకు నూతనంగా పుట్టించము. నూతనమైనది. అందుకనే మొట్టమొదటి మాట మనం విన్నాం, దేవుని యొక్క పరిశుద్ధ నామమును బట్టి నూతన బలము పొందుదురు దేవుని కోసం ఎదురు చూసేవారు. రెండో మాట కూడా విన్నాం, నూతన బలము పొందుదురు. అదే కాదైనా సమస్యలకుండా ఉండాలంటే, మనం అలసిపోకుండా మన పాపములను కడగబడాలంటే ప్రభు సన్నిధి లేక ప్రభు దగ్గర. ఇదే కాలంలో నీ కుటుంబం ఏకీభవించి చాలా విలువైనది. సూర్యోదయం ముందుగా చాలా విలువైనది. అరుణోదయ గర్భం నుంచి వచ్చిన యవనస్తులు వారు పరిశుద్ధ దేవుని దగ్గర పరిగెత్తుట కోసం దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఈ సమయం ఇక్కడ చదివిస్తున్నాడు, నూతన హృదయం నాకు పుట్టించము. 11వ శ్లోకం చెప్తున్నా ఇక్కడ, అప్పుడు అతిక్రమం చేయ వారికి నీ త్రోవలను బోధించుదును, పాపులు నీ తట్టు తిరుగుదురు. అంటే నూతన హృదయం లేకుండా ఎవరునూ బోధించడం వల్ల ప్రయోజనం లేదంటూ తన అంతరంపు తను బోధిస్తుంది కనుక మరి తను జరిగిన విషయం గురించి దేవుని దగ్గర అడుగుతున్నాడు. మంచి దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఆ విషయాన్ని గ్రహించి దేవుని యొక్క వాక్కులో ఆయన ఏ మనిషిని భేదముతో చూసే దేవుడు కాదు. ప్రతి గ్రామాన్ని, ప్రతి పట్టణాన్ని, మన దేశాన్ని ఎప్పుడు కూడా కరుణించాలని ఆశపడుతున్నాడు. దేశంలో పరిశుద్ధుల విషయం ప్రత్యేకించి తనకు అదృష్టం ఉంచిన వాడు, అందుకొరకు నేను కాపాడేవాడు. భక్తులు అడుగుతున్న విధానం చూసినప్పుడు ఒకరు బోధించంటే నీ అంతరాత్మ తెరవబడాలి. ఇదే కాలంలో దేవుడు అలసిపోకుండా నీ జీవితం కొనసాగటం కోసం, సమస్యలు కూడా నీ జీవితం ప్రభునందు కట్టబడటం కోసం దేవుడు అడుగుతున్నాడు, నీకు వాగ్దానం చేస్తాను, అందుకే రా అని అడిగాడు. దేవుని అడిగిన ప్రతి సమయం అందు కూడా 143:10 చూస్తూ కూడా ప్రభు వాక్యం చేరుస్తుంది. 143:10 చూస్తూ కూడా దేవుని వాక్యం చేరుస్తుంది. దేవుని యొక్క సన్నిధిలో 147 కీర్తన గ్రంథం, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పించుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశములో నన్ను నడిపించును. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశము నన్ను నడిపించును. అంటే తన దయతోనే మనం సమభూమి అంటే వివాదములు ఇబ్బందులు లేని స్థలములో దేవుడు నడిపించడకును, రాకపోకలతో తన తోడేవుని నడిపించడకును. సమభూమి యుద్ధము కాని భూమి, యుద్ధము లేని భూమి. కుటుంబానికి, గ్రామంలో, పరిస్థితులు, పట్టణంలో లేక ఆ విషయాలు చూసినప్పుడు యుద్ధము లేని విషయం, సమాధానకరమైన జీవితం కలగజేస్తున్నాడు. భక్తులు అడుగుతున్నాడు, కారణమేంటైనా ఇస్తున్నాడు, ఎదురు చూచే ప్రతి వారికి ఇచ్చేవాడు. అందుకొరకే ఈ ఉదయకాలంలో సహోదరి సహోదరా, నువ్వు నడిపించడం కోసం దేవుణ్ణి అడుక్కోవటం చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు మనకి ఇయటానికి వైద్యం తీర్చడానికి ఉన్న దేవుడు అడుక్కొని పరిశుద్ధ దేవునితో కలిగి ఉండటం అనేది దేవుడు కోరుకున్నాడు. అందుకని యోహాను సువార్తలో 14 అధ్యాయంలో చూస్తే 14:14 దేవుని వాక్యం చదువుతుంది. మనం ఎవరైతే అడుగుతున్నామో వారికి ఏ విధంగా సహాయం చేస్తున్నారో దేవుని వాక్యం చదువుతున్నాడు. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. ఆమేన్. నా నామమును మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. ఈరోజు అడగడానికి ఇష్టపడుతున్నావా? ఎదురు చూసేవారు, ఆశతో ఉన్నవారు వారికి చేసేవాడు. అందుకనే 15:16లో కూడా ఒక మాట చెప్పాడు, చక్కని మాట. మీరు నన్ను వేరుపరుచుకొనలేదు, మీరు నా పేరిట ఏమి అడిగినను, ఆమేన్, తండ్రిని ఏమడుగుదరో అది ఆయన మీకు అనుగ్రహించను. ఇష్టపడుతున్నావా? ఎదురు చూసే ప్రతి వారు, ఆశతో ఉన్న ప్రతి వారికి కూడా ఈ ఉదయకాలంలో దేవుడు సెలవిస్తున్న ఒక మాట. సహోదరి సహోదరుడా, బలహీనంగా ఉన్నవారులారా, శరీర బలహీనము, మనస్సు బలహీనము, దుఃఖాకాంతలు ఉన్నవారు, జీవితంలో కొన్ని విషయాల సంసారం ఈ దినం ఏ విధంగా కొనసాగిద్ది అనుకునేవారు నీవెవరో కావచ్చు. ఒకళ్ళ దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు అంటే దేవుడి సెలవిస్తున్న మాట, క్రీస్తు యేసు ద్వారా దేవుని ఏమడుగుతూ అది ఇవ్వటం కానీ సిద్ధంగా ఉన్నాడు. మోకరించు, మోకరించి ప్రతి మనిషి సాధ్యమైన సహోదరి సహోదర, వాక్యం వింటున్న నీవు, బలహీనంగా ఉన్న నీవు, శక్తి లేని నీవు, మనసు అలసిపోయిన నీవు, సమస్యలిపోయిన నీవు, దేహవయములు కూడా నలిగిపోయిన నీవు, కుటుంబ సమస్యను బట్టి కృంగిపోయిన నీవు, ఈ దినము నడకలు ఏ విధంగా నడవాలని బాధపడుతున్న నీవు, బయటకు అడుగు పెట్టాలంటే ఏ విధంగా పెట్టాలని నీ సమస్యతో కుంగిపోతానని, నీ వ్యాపార విషయంలో, నీ జీవిత యాత్ర విషయంలో ప్రభుని అడుగు. నీకును నీ కుటుంబానికి ఉన్న వివాదము, లేక నీకు నీ భార్యకు వివాదము, లేక నీ కుటుంబంలో ఉన్న సమస్య ఏదైనా సరే, దేవుడి ఉదయకాలంలో నీ గర్భ విషయంలోనూ నీ సమస్య విషయంలోనూ ఆయన ఎంత గొప్ప వాగ్దానం చేస్తున్నాడో చూడండి. ఎదురు చూసి ప్రతి వారిని కూడా ఆయన నడిపించుటకు, వారి సమస్యలకు కూడా నడవటకు ఆయన ఎదురు చూస్తున్నవాడు కనుక ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవ, మీ పవిత్రమైన పాదముల కొందనాలు చెల్లిస్తున్నా. అయా, మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన దేవుడివి. నీ ప్రేమ గొప్పది, నీ సన్నిధి గొప్పది. నీ వాక్కు కోసం ఎదురు ఎవరినూ దాటిపోయే దేవుడు కాదు. ఈ ఉదయకాలంలో కొందరు వారి యొక్క పనిపాట్లతోనూ వారి యొక్క ఉద్దేశ ప్రకారము వారి వారి ప్రయాణములో కొనసాగుట కోసం ప్రభ బలహీనమైన వారు ఉన్నారు కదా, వారికి కావలసిన ప్రతిని బలమును శక్తిని దయచేయండి. నిన్ను ఎత్తుకోట సాంకేతండి. వారి దేహమును పీడిస్తున్న ప్రతి రోగ విధానాలు మీరు తొలగించి వారు నిన్నెతికి కృప దయచేయండి. నీ వద్దకు వచ్చిన అదే కాకుండా ప్రభు కుటుంబ సమస్య కోసం ప్రభు వేద్యము తీర్చుకుంటూ వచ్చేవారు ఉన్నారు కదా. అయ్యా, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నేను ఏ విధంగా ఈ విషయాన్ని జయించాలి, నా కుమార్తె పరిస్థితి ఏంటి, నా కుమారుడు పరిస్థితి తప్పిపోయిన కోసం నీ పాదాల దగ్గర అడుగుతున్న తల్లిదండ్రులు ఉన్నారు కదా. అది యవనస్తులు ప్రభు తండ్రి, వారి జీవితంలో ప్రభు జీవితవేత్తలు జరుగుతున్న తండ్రి ఆయా విషయములు వారి మనస్సును వారి హృదయమును దోసుకుంటున్న లోకాన్ని బట్టి నీ దగ్గరకు అడుగుతున్న వారు ఉన్నారు కదా. నీ కృపల సన్నిధి మీరు జ్ఞాపం చేసుకోండి. భవిష్యత్తు కోసం అడిగేవారు, నానా జీవితంలో జాబ్ పరమైన విషయాలు, ఇంకా అనేక విషయాలు ప్రభు తండ్రి, వివాహ విషయాలు, ఇంకా నాయన వారి వారి జీవితంలో ఏదైతే వారు సమస్యలు పట్టకి నేను అతను అడ్డుగా ఉన్నాయో, ఏ విషయంలో అలసిపోతున్నారో, ఏ విషయంలో కృంగిపోతున్నారో, ఏ విషయంలో ఈ ఉదయ కాలంలో ప్రభుత్వం వారు ఈ సమస్యతో పరిష్కారమని అడుగుతున్నారు. సేవకులు ఉన్నారు, సేవకురాలు ఉన్నారు, వారి కుటుంబ పరిస్థితులు ఆత్మ లేని రక్షణ లేని వారు ఉన్నారు. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. పని పరిస్థితులు బట్టి అడుగుతున్న వారు ఉన్నారు, వారికి పనులు దొరక అడుగుతున్న వారు ఉన్నారు. అదే కాకుండా ప్రభు నాయన కష్టపడి పనిచేసే వారికి నన్నెత్తిన జరిగిన వరకు ఉన్న ఆ యొక్క వ్యాధి బాధలు బట్టి కుంగిపోతూ అడుగుతున్న వారు ఉన్నారు. ఎందరో ప్రభు కడుపులో గడ్డలని రకరకాల వ్యాధుల కోసం అడుగుతున్న వారు ఉన్నారు. ఎంత మీరు చూస్తున్నారు. అయితే రెండన్నావు కదా, ఈ సమయంలో ఎవరైతే నీ తట్టు తిరిగి వారి వారి బలహీనత కోసం నీ వైపు వారి పవిత్రమైన చేతులు ఎత్తుతున్నారో లేక వారికి చేతులు జోడిస్తున్నారో చూస్తున్నారు. నీ కృపల పాదాలు కొందనాలు. మంచం మీద పరుణి ప్రభు నీ వైపు చేతులు ఎత్తుతున్న వారు, కుర్చీల్లో కూర్చుని ప్రభు నీ తట్టు చూస్తున్న వారు, వారంతరంగంలో ప్రభు వారుకున్న వ్యాధి దగ్గర వారు చేయి పెట్టుకుని తనలో ఈ ఉదయకాలంలో అయ్యతను మా ప్రయాణము తండ్రి సమస్యలు పోయిన మా హృదయమునకు సమాధానం కలగాలని శత్రువులు మిత్రులుగా మార్చబడాలని ఆశపడుతున్న వారు ఉన్నారు కదా. నా యేసయ్య, నీకు తప్ప మేము ఎవరో చెప్పుకోగలమయ్యా. నీ కటాక్షం దయచేతండి. నాతో పాటు ఏకీభవిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క వ్యాపారవేత్తల్లో ప్రభుత్వం కొరకు కుంగిపోయిన వారు, వారు చేస్తున్న కాంట్ర పనుల్లో బట్టి ప్రభుత్వాన్ని అలిసిపోయిన వారు, ఆయా అప్పుల పాత్ర కుంగిన వారు, రకరకాల విషయంలో మనసు కుంగిపోయేవారు ఉన్నారు.
కొందరు పాపంతో పట్టబడిన వారు ఇకనూ నేను దేవుని దగ్గర రాలేను అనుకున్న వారు ఉన్నారు. ఆనాడు దావీదు భక్తుడు నీ తట్టు చూసినప్పుడు కనికరించిన కదా, ఈరోజు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దీపములారా రండి నాయన తండ్రి, మనుషులు పిలిచారు, మీరు ఏమన్నారు? నా యొద్దకు రండి, వేద్యం తీర్చుకో అనగా నీ పాపాన్ని విడిచిపెట్టమన్నావు కదా. ఎందుకు నాకు ఈ స్థితి జరిగింది, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, నా కుటుంబానికి ఎందుకు ఈ శోధన వచ్చిందని వారు ఉన్నారు. గ్రహింపక ఎందుకు వచ్చిందో ఆ విషయం తెలుసుకుందా రామన్నావు కదా. మీరు క్షమించండి, కనికరించండి. అవు ప్రభు, మా పాపను బట్టి వచ్చింది, నా జీవితం ఎందుకు ఈ విధంగా అయిపోయిందంటే ఆ జీవితం అవటానికి కారణం ప్రభు తండ్రి పరిశుద్ధత వారి వారికి విడల కలిగిన పాపాన్ని బట్టే కదా. నీ కృపతో ఒకసారి జ్ఞాపం చేస్తుంది. ఉదయకాలంలో ప్రతి మనిషిని జ్ఞాపం చేసుకోండి. కరుణమూర్తి, నీ ప్రేమ గొప్పది, కనికరం వేస్తా నీ ప్రేమ గొప్పది, నీ కనికరం ఎంతో విలువైనది కదయ్యా. నీ కటాక్షం నాపై, మాపై, మా సంఘంపై, క్రీస్తు సంఘంపై, ఈ యొక్క వర్తమానం వింటున్న ప్రతి వారిపై మీరు దయచేసి ప్రత్యేకించి నా దేశాన్ని కూడా దయచేయండి, నీ కృప దయచేయండి. మేముంటున్న ప్రభు ఈ సమయం ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి వారి వల్ల నీ ఆత్మ ద్వారా ప్రభుత్వని మేము సమభూముల నోట కోసం మన క్రీస్తు సంఘమంతయు మా దేశం కూడా ఉంటే కూడా సహాయం చేతండి. సమభూమి వివాదము లేని పల్లెగా, వివాదము లేని గ్రామంగా, వివాదము లేని దేశంగా ఉండటకు సహాయం చేతండి. వివాదకరమైన ప్రతి ఒక్కటి మనసును భక్షిస్తుంది కదా, నీ కృప దయచేసి కనికరించండి యేసయ్యా. యేసయ్యా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినం ఒక నూతన పనులు ప్రారంభించేవారు కానీ, ఈ దినం వారి పని పాటల విషయంలో ఎదురు చూస్తున్న వారు కానీ, వారు చేస్తున్న పనిలో ప్రభు నీ సహాయం కోరుకున్న బిడ్డ కూడా జ్ఞాపకం. కూలి పనులు కానీ, ప్రగతిని వ్యవసాయ పెన్షన్లు కానీ, ఇక ఏది నూతనంగా ప్రారంభిస్తున్నారో అది నీ నామములో ప్రగతి నూతన పరచబడి వారికి ఆశీర్వాదంగా మార్చబడ్డ సహాయం చేతండి యేసయ్యా. నీ పాదాల కొందరం. యవనస్తులు కృంగిపోతున్నారు కదా, అలసిపోతున్నారు, తెలిసి తెలియక చేసిన పాపాల బట్టి కృంగిపోతున్న వారు ఉన్నారు. నీ కటాక్షం తెచ్చండి, విడిపించండి. వారి యొక్క ఉద్యోగవేత్తల ప్రభు సహాయం తెచ్చండి, వారికి అనుగ్రహించండి. అందరూ నేను తండ్రి ప్రభు వారి వారి పరిస్థితిని పడిపోతండి. వారు ఆయా స్థలముల ప్రభు తండ్రి కోచింగ్ తీసుకుంటూ నేను మా ఫర్దర్ పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్న వారు ఉన్నారు. వారికి కూడా మీరు సహాయం చేసి జవాబు నీ దగ్గర దొరుకుతుంది, నీ తట్టు తిట్టుకోక తెచ్చండి. ఎందుకనగా నేను యేసుకు నేను పరిశుద్ధాత్మ తండ్రి మీరు సెలవిచ్చారు కదయా, మీరు తప్పక మా సహాయం చేసే దేవుడివని నీ కృపా సన్నిధిని తెచ్చండి. యోహాను సువార్తలో మీరు సెలవిచ్చిన మాటను బట్టి నీ కటాక్షం ద్వారా ప్రగతి 14:14 సెలవిస్తున్నారు కదా, నా నామను బట్టి అనగా అయ్యా నీ పరిశుద్ధంలో క్రీస్తు యేసు నామమున ఎదురులో తండ్రి అని మీరు సహాయం చేసి చూద్దరు. ఈ ఉదయకాలం నీ తట్టు తిరిగి అడుగుతున్న బిడ్డలను జ్ఞాపకం ఈ వాగ్దానం మీరు మాకిచ్చినారు. నీ కృప తెచ్చండి, నీ కటాక్షం తెచ్చండి. మరొకసారి తండ్రి క్రీస్తు సంఘం వృద్ధి పొందరు కూడా దయచండి. ఇదిగో మేమున్న పట్టణము లేక మేమున్న ప్రగతి బస్తీలు బట్టి కూడా జ్ఞాపం చేసుకోండి. ప్రతి వారికి రక్షణ మారుమనసు దయచండి నాయన. ప్రతి వారికి కావాల్సిన సమాధానం, వారి పనిపట రాకపోకలతో వెహికల్ మీద ప్రయాణం చేస్తున్న డ్రైవర్లు ఇంకా అనేక రకంగా వారి వారి పరిస్థితులు బట్టి సహాయం చేసి ప్రత్యేకించి దేశం లంచుకుంటే తన మన విడిపింపటకు మీ కృప దయచండి.
నీ కటాక్షం దయచండి, నీ కృపా సన్నిధిని దయచండి. చిన్న గ్రామం నుంచి ప్రభు పట్టణముల వరకు కూడా నీ కాపుదల తెచ్చిన ఈ సర్వే గ్రామంలోని ప్రతి గృహానికి నేను ఆ పల్లికి ఆ పట్టణానికి కూడా ప్రభు నీ సమాధానం దయచేయండి. నీ కృపల ప్రతి వారు కారు అధికారులు అనాధికారులను జ్ఞాపకం చేసుకోండి. చిన్న అధికారుల నుంచి ప్రకృతండి దేశ నేను ఉన్నతమైన స్థలములో ప్రథమ పౌరులుగా అనబడే అధికారుల వరకు కూడా నీ కృప దయచేసి, అనగా పరిపాలకులు జ్ఞాపకం చేసుకోండి. పరిపాలకులు ప్రథమ ప్రభువులు అనబడే పరిపాలకులు కూడా జ్ఞాపకం చేసుకోండి. దేశ పరిపాలనలో ప్రభు నీ ఆత్మకి విరోధం ప్రతి ఒక్కటి తొలగించి కరుణించండి. నీ కృపల సన్నిధిని దయచేయండి. మా దేశ సన్నిధిలో నీ కాపుదల దయచేయండి, నీ కటాక్షం దయచేయండి. యేసయ్యా, నీ కృపల సన్నిధిని ప్రతి వారికి దయచేస్తాం. ఈ ఉదయకాలము ప్రభా మీరు మా ఎడల కృప చూపించి నీ వాగ్దాన ప్రకారం నీ ఆత్మన ప్రభ నిత్యం తోడుగుంచి కనికరించి ఈ దిన యాత్రల ప్రభ సమస్యలకు కొనసాగుటకు నీ కృపదేశం వారి వారి పనులు దీవించి ఆశీర్వదించి వారి వారి కుటుంబీకులు కనిపించి ఎగ్జామ్ విషయం కోసం ప్రయాసపడుతున్న బిడ్డలు ఉన్నారు. వారి వారి ఎగ్జామ్లో కూడా ప్రభా అన్ని నేను తన క్లాసుల వారు కూడా నీ కృప దయచేస్తూ నీ కటాక్షం దయచేసి వారి వారి పరిధులు కూడా సిద్ధపడుతున్న వారు, సిద్ధపడి రాస్తున్న వారు ఇంకా విషయాలు ప్రగతండి. వారి వారి ప్రయత్నాలన్నీ సఫలం చేస్తూ కనికరిస్తూ కటాక్షిస్తూ మరోసారి క్రీస్తు సంఘాన్ని అప్పగిస్తుండగా నా మా కుటుంబంలోనూ ప్రకృతి పచ్చ సంఘంలోనూ ప్రతి రక్త బంధుమిత్రులకి రక్షణ మార్పు వారున్న గ్రామాలకు ప్రభా మేలు కరటం దయచేసి మీరే దీవించి ఆశీర్వదించమని ఈ ఉదయకాలమున ప్రభా నీ దీవెనాశలు ప్రతి వారికి దశ మీరు నీ దీవెనాశలతో వారిని నింపి వర్ధలు చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.